వరలక్ష్మి వెన్నెల గురించి బాధపడుతూ తన గదిలోకి వెళ్ళి చూస్తుంది. ఇక వరలక్ష్మి వెన్నెల అక్కడ కనిపించకపోవడంతో వెన్నెల వెన్నెల అనే గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా వరలక్ష్మి వెన్నెల కనిపించదు. ఇక ఇంట్లో అందరూ కూడా వెన్నెల గురించి వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా కనిపించకపోవడంతో బీహార్కి మీరు చూసారా వెన్నెల అంటే లేదు అమ్మ అని అంటూ ఉంటారు. దాంతో మరింత కంగారు పడుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక వేదవతి అత్తయ్యకి ఫోన్ చేయండి అని చెప్పడంతో వరలక్ష్మి వెంటనే వేదవతి గారికి ఫోన్ చేసి అత్తయ్య అక్కడ వెన్నెల వచ్చిందా అని అనడంతో లేదు అక్కడికి రాలేదమ్మా అని వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. సరే అత్తయ్య నేను మళ్ళీ చేస్తానని ఇక వరలక్ష్మి పెట్టేస్తూ ఉంటుంది. అలా తెలిసిన వాళ్ళందరికీ చేస్తూ ఉంటుంది. తర్వాత ఈ వెన్నెలకు చేస్తూ ఉంటే తన ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక మరింత కంగారు పడుతూ ఉంటుంది వరలక్ష్మికి అయితే. అప్పుడే ఇక వైష్ణవి కృష్ణ కూడా డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి కంగారుగా ఉండడం చూసి కృష్ణ అయితే ఏమైంది అత్తయ్య ఎందుకు కంగారు పడుతున్నారంటే వెన్నెల కనిపించటం లేదురా, ఇక తన మొబైల్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తూ ఉంటే ఎందుకు నేను ఉదయం చూశాను తనతో మాట్లాడాను, ఇంకా ఇప్పటివరకు ఇంటికి రాలేదంటే రాలేదు అని చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడవు నువ్వు అంటే ఇక వైష్ణవికి విడాకులు ఇచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా అని వెన్నెలతో మాట్లాడు ఇదంతా చెప్తూ ఉంటారు. ఇక వైష్ణవి అయితే చాలా బాధపడుతుంది వెన్నెల కృష్ణ మాటలకి. ఎంత జరిగినా కూడా నువ్వు వెన్నెలను మర్చిపోవా, నాకు విడాకులు ఇస్తాను అంటున్నావు కానీ నా ప్రేమ నువ్వు అర్థం చేసుకోవట్లేదా అని మనసులో అయితే బాధపడుతూ ఉంటుంది వైష్ణవి అయితే. అయితే అప్పుడు అజయ్ అయితే అయితే వైష్ణవికి వే విన కృష్ణకి మధ్యలో ఉండకూడదని ఇటే వెళ్ళిపోయింది ఏమో వెన్నెల ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని నాకు అనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఉండకూడదని వాళ్ళు తను ఉంటే వాళ్ళిద్దరికీ ఆట అడ్డంగా అడ్డంగా నిలబడుతుందని తన ప్రేమనే వైష్ణవి కోసం త్యాగం చేసింది. మళ్ళీ ఇప్పుడు తన పెళ్లి బంధం తెగిపోతుందని తెలిసి తెలిసి వాళ్ళ మధ్యలో ఉండకూడదని ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని అజయ్ అనేసరికి ఇక వరలక్ష్మికి అయితే చాలా కంగారు మొదలవుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా వైష్ణవిని వెతుకుతూ ఉంటారు. మరొక పక్క ఇక శంకర్ అయితే వై వైష్ణవిని తీసుకుని వెళ్తూ ఉంటాడు వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి. దారిలో ఇక వైష్ణవి అయితే తప్పించుకోవాలని ఏ ఏంటి ఎందుకు తీసుకువెళ్తున్నారో తెలియక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది వైష్ణవి. శంకర్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకు ఒక ఐడియా తడుతూ ఉంటుంది. అది శంకర్ నుండి ఎలాగైనా తప్పించుకోవాలని ఆలోచిస్తుంది. ఇది రోజు episode. Like the video. Thanks for listening.